ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న ఆయన వాగ్దానమును స్వీకరించండి. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ అధ్యాయము మొదటి మాట. ప్రభు మీతో మాట్లాడుతున్న మాట ఏమిటా మాట? యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలచు సీయోను కొండవలే నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ ఆయనే ఉండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం, దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట ఏమిటనంటే, యెరూషలేము చుట్టూ పర్వతాలున్నట్లుగా దేవుడంట తన బిడ్డలైన మీ చుట్టూ ఉంటాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకు ఉంటాడు? మీ మీద ఏ దుష్టుని ప్రభావం పడకుండా, మీ మీద ఏ కీడు రాకుండా, మీ మీద ఏ కీడు పడకుండా దేవుడు తన బలమైన శక్తితో మీ చుట్టూ ఆవరించి ఉంటాడంట. అందుకే బైబిల్లో వ్రాయబడి ఉంటుంది, యెహోవా భక్తులనంట ఆయన ఆత్మ ఆవరిస్తుందట. యెహోవా భక్తుల్ని ఆయన ఆత్మ ఆవరించేస్తుంది. చుట్టూత దేవుడు ఉంటాడు. చూడండి, ఇప్పుడు మీ కౌగిల్లో ఇలా బిడ్డను పెట్టుకున్నారనుకోండి, ఇప్పుడు ఆ బిడ్డ ఎవరిలో ఉంటాడు? మీలో ఉంటాడు. ఇక ఆ బిడ్డ మీదకి ఎవరన్నా రాణిస్తారా మీరు? రానివ్వరు. అలాగే మీ చుట్టూ కూడా దేవుడుండి ఏ దుష్టుని యొక్క ఆత్మ కానీ, ఏ దుష్టుని యొక్క ప్రభావం కానీ మీ మీద పడకుండా, మీ మీద దాడి చేయకుండా దేవుడే కాపుదలగా ఉంటాడనమాట. అది ఇందులో ఉన్నటువంటి అర్థం. ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ ఉంటాడు ఆయన. ఎవరుంటారు? తండ్రి ఉంటాడు. బిడ్డను కాపాడుకున్నట్లుగానే తండ్రి అయిన దేవుడు మిమ్మల్ని అందరినీ కాపాడతాడని లేఖనం చాలా స్పష్టంగా ఈరోజు వాగ్దానం మీకు అందజేస్తూ ఉన్నాడు దేవుడు. ఈ లేఖనముని, ఈ వాగ్దానమును ఎప్పుడైతే మీరు నమ్ముకుంటారో ఇక మీ జీవితంలో తిరుగులేదు. ఇక మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. కారణం ఏంటంటే, మీరు ప్రయాణం చేసేటప్పుడు మీ చుట్టూ దేవుడు ఉంటాడు, ఏ కీడు కలగనివ్వడు. మీరు పడుకున్నప్పుడు మీ చుట్టూ దేవుడు ఉంటాడు, ఏ కీడు కలగనివ్వడు. మీరు పని చేసుకుంటున్నప్పుడు మీ చుట్టూ దేవుడు ఉంటాడు, ఏ కీడు కలగనివ్వడు. కారణం ఏంటంటే ఆయన భద్రత, ఆయన కాపుదల మీకు ఈరోజంతా ఉంటుంది. కావాలా? ఈరోజే కాదు, ఈ సంవత్సర కాలం అంతా దేవుని కాపుదల మీకు ఉండేటట్లు చిన్న ప్రార్థన చేస్తాను. కన్నులు మూస్తారా? పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు. యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నట్లు నీ బిడ్డల చుట్టూ మీరు ఉండడానికి ఇష్టపడినందుకు వందనాలు నాయన. నీ బిడ్డలను దీవించుము నాయన, ఆశీర్వదించండి నాయన, కృపచేత బలపరచండి నాయన. మీ కార్యములతో నీ బిడ్డలను తృప్తిపరచండి. మీ మంచి మేలులతో, నీ గొప్ప కార్యాలతో బిడ్డలను ఆనందింపచేయమని యేసు నామములో ప్రభువా, నీ బిడ్డల చుట్టూ మీరుండి నాయన, ఏ దుష్టునికి అధికారం లేకుండా, మీరు భద్రపరుస్తున్నందుకు స్తోత్రాలు. కాబట్టి ఈరోజు నీ పిల్లల దగ్గర ఉన్న నీళ్లు త్రాగినప్పుడు, నూనె వ్రాసుకున్నప్పుడు, ప్రభు ద్రాక్షరసము సేవించినప్పుడు నీ పిల్లలకు బహుక్షేమము దయచేయమని యేసు నామమును ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. షలోం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ఈ సహోదరి దెందులూరు మండలం సీతంపేట నుంచి సుగుణమ్మ గారు. ఈమెకి లివర్లో పూత ఉన్నదట. ఆ కారణంగా చాలా అనారోగ్య పరిస్థితులు ఎదురయ్యాయి. ఒక రోజున ఈ ఏలూరుకు వస్తూ దైవజనుల చేత ప్రార్థన చేయించుకోవాలని చెప్పేసి ఫోన్ చేశారు. అయ్యా నేనేనయ్యా, నాకు ఇట్లా సమస్య ఉంది, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి వీరు కోరుకోవడం జరిగింది. ఫోన్లో ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి ఫోన్ పెట్టిన ఆ మరుక్షణం ఈమె పెద్ద వాంతి చేసుకుని లోపలున్న ఆ యొక్క సమస్య అంతా కూడా బయటకు వచ్చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈమెకి శరీరం అంతా కూడా తేలిగ్గా మారిపోయింది. ఆ రోజు నుంచి తన శరీరంలో ఉన్నటువంటి ఆ వ్యాధి మూలాలు అన్నీ కూడా తీసివేయబడి సంపూర్ణ స్వస్థతతో వీరు నింపబడడం జరిగింది. ఈ విధంగా దైవజనుడు ఎప్పుడైతే నా కొరకు ఫోన్లో ప్రార్థన చేశాడో ఆ మరుక్షణం దేవుడు నాలో ఉన్నటువంటి ఆ దోషాన్ని అంతటిని కూడా బయటికి లాగివేశాడు. నేను ఇప్పుడు పూర్తి ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి సుగుణ గారు సాక్ష్యం ఇస్తున్నారు. సీతంపేట నుంచి మన మధ్యకు వచ్చి చప్పట్లు గట్టిగా కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jangpeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు నూజివీడులో జరగనయ్యున్నది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కృష్ణా విలాస్ ఫంక్షన్ హాల్, బంగినపల్లి తోట, Krishna Vilas colony, opposite Saint Thomas high school road, Nuzvid, Eluru జిల్లా. భీమవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు భీమవరంలో జరగనయ్యున్నది. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran high school ground, municipal office దగ్గర, భీమవరం. నరసరావుపేటలో ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel six ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. బాపట్లలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల.
పేరు భాగ్యమ్మ గారు, ఏలూరు వీరిది. వీరి యొక్క మనవరాలు పదకొండు సంవత్సరాల వయసున్న హన్సిని అనే పాపకి ప్రేగుపోత వచ్చిందట. చాలా ప్రమాదకరంగా ఆ పరిస్థితి మారింది.
అప్పుడు తన మనవరాల్ని వెంట పెట్టుకొని ఏలూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వీరు రావడం జరిగింది. స్వస్థత కొరకు ప్రార్థించిన ద్రాక్షరసమును నోటికి అందిస్తూ ఉండగా ఆ సమయంలో దైవజనులకు చూపించి ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేయించుకోవడం, అలాగే తైలములతో అభిషేకించి ప్రార్థన చేయించుకోవడం, ప్రార్థన చేసిన అంజూర ఫలాన్ని ఇచ్చినప్పుడు విశ్వాసంతో ఆమె భుజించడం చేసింది. అయితే దేవుని దయ వలన ఆ నెలలోనే ఆమెకున్నటువంటి ఆ ప్రేగుపోత అత్యంత ప్రమాదకరంగా మారినటువంటి ఆ పరిస్థితి నుంచి దేవుడు సంపూర్ణ స్వస్థతను ఆ బిడ్డకి ఇవ్వడం జరిగింది. ఈ రోజున పూర్తి ఆరోగ్యంగా వారు ఉండడం జరిగింది. ప్రేగుపోత నుంచి పూర్తి స్వస్థతనిచ్చిన దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం బిగ్గరగా. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో మార్చి నెల రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో మార్చి మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో మార్చి నెల నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
ఆత్మకూరులో మార్చి ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో మార్చి నెల ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
Addada లో మార్చి ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మార్చి నెల తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మార్చి నెల పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో మార్చి నెల పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో మార్చి నెల పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో మార్చి నెల పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మార్చి నెల పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మార్చి నెల పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో మార్చి నెల పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
గుంతకల్లులో మార్చి నెల పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. పాలకొల్లులో మార్చి నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఆదోనిలో మార్చి నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్డు, ఎస్కేడి కాలనీ, ఆదోని.